అన్న, ఇమాన్యుయల్ గారు ఎంటర్టైన్మెంట్ అయినా గేమ్స్ అయినా కూడా 100కి 200% ఎఫెక్ట్ పట్టేవాళ్ళు, గెలిచేవాళ్ళు, ఆడేవాళ్ళు, అన్నీ చేసేవాళ్ళు కదా. మరి ఆయనకి ఫోర్త్ ప్లేస్ అనేది డిజర్వ్ అంటారన్న? చాలామంది ఫ్యాన్స్ ఏంటంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము, ఈవెన్ మేము కూడా. ఎందుకంటే చాలా అంత గేమ్స్ ఆడి ప్లస్ అంత ఎంటర్టైన్మెంట్ చేసి ఇమాన్యుయల్ గారు లేకపోతే అసలు హౌస్లో ఎంటర్టైన్మెంటే ఉండేది కాదు.
అవును.
అసలు టైటిల్ రన్నర్ అప్ కానీ విన్నర్ కానీ అయ్యే క్యాండిడేట్ ఫోర్త్ పొజిషన్లో వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అండ్ నిజంగా నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఫస్ట్ మేము ఒకటే అనుకున్నాం. అన్న, మన ఇన్ని సీజన్స్‌లో కామెడియన్స్ ఎవరు కప్పు కొట్టలేకపోతున్నారమ్మా.
కొట్టలేదు.
మనం నువ్వైనా కొట్టాలన్నా, నేనైనా కొట్టాలి అని అనేవాడు. అది తప్పకుండా ఇమ్ము అని చెప్పి నేను ఎలిమినేషన్ అయిపోయాను కూడా హగ్ చేసుకొని చెప్పింది. ఇమ్ము గుర్తుకున్నది కదా!
కప్పు ముఖ్యం.
కప్పు ముఖ్యం అని నేను కూడా చెప్పడం జరిగింది. కానీ మనం ఏం చేయగలమండి? మొత్తం అంతా ఓటింగ్ వైస్ వెళ్తున్నారు కాబట్టి ఆడియన్సే డిసైడ్ చేస్తున్నారు.
అంటే Minus ఏమైందంటారన్న?
What is what.
ఇప్పుడు కమీడియన్ కాబట్టి టైటిల్ విన్నర్ కాలేకపోయాడా? ఏంటి ప్రాబ్లం అంటారు?
అలా కాదండి. ఇప్పుడు గేమ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే ఓటింగ్ వైస్ చూసుకుంటే టాప్ 1 వచ్చి తనుజ ఉండేది ఫస్ట్.
అవును.
డే డే డేకి మారుతుంది తనుజ ఉండేది. తర్వాత డిమాండ్ ఫోర్త్ ప్లేస్‌లో ఉండేవాడు. అవి ఓటింగ్స్ వైస్ బట్టి మనం ఆ టాప్ 1, టాప్ 2, టాప్ 3 చేస్తున్నారు. అంతే తప్ప ఇంకా దాంట్లో మనం మార్చేది మన చేతిలో లేదు యాక్చువల్లీ. వాళ్ళ చేతిలో లేదు. ఆడియన్స్ పోలింగ్ బట్టి వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి కరెక్ట్ అనే నాకు అనిపిస్తుందండి అది.
కరెక్ట్ అని అనుకుంటున్నా.
కరెక్ట్ అని. అవును. అవును.
కాకపోతే ఆడియన్స్ కూడా చాలా మంది ఫీల్ అవుతున్నారు, ఇమాన్యుయల్ గారు ఫోర్త్ పొజిషన్ అనేది డిజర్వ్ కాదు, టాప్ 3 అని ఉంటే బాగుండేదని చాలా మంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు.
అవును. నేను కూడా నిజంగా అనుకున్నాను నేను యాక్చువల్లీ కప్పు కొడతాడేమో అని కూడా అనుకున్నాం యాక్చువల్లీ. కానీ మన మన చేతిలో లేదు కదండీ అది.
సంజన గారి గురించి ఒక స్వీట్, ఒకటి హాట్, అంటే ఒకటి గొడవ అయింది, ఒకటి మంచి మెమొరీ చెప్పండి అన్న.
గొడవ అన్నది నా పర్సనల్ థింగ్స్ కానీ అని దాన్ని మన బన్నీ అన్న మెడిసిన్ దాచను. అది నాకు హాట్. స్వీట్ ఏంటి అంటే మేడం, తను అంటే అక్కడ పర్సనల్‌గా తీసుకునేవాడిని కాదు మేడం. ఎవ్వరికి ఎవ్వరు పర్సనల్‌గా కాదు.
It's a game.
It's a game, it's a task అంతే. అక్కడికక్కడ సిట్యుయేషన్ తప్ప ఇంక పర్సనల్‌గా తీసుకోను. ఇంకోటిది ఏంటంటే నేను out of game 13th week sorry 14th week task ఉన్నది. గ్రూప్ గేమ్ ఆడుతున్నప్పుడు నాకు అవుట్ ఆఫ్ the game అయ్యాను. నీ పాయింట్స్ కానివ్వండి, మీ స్కోర్ కానివ్వండి ఇచ్చేయండి అని అన్నప్పుడు అందరికంటే లీస్ట్‌గా ఉండేది సంజన గారు. నేను ఆవిడకి ఇచ్చేసాను.
అవును.
అది నాకు sweet memory and happiness madam. ఎందుకంటే తను టాప్ 3లో వెళ్ళింది మేడం ఆ గేమ్‌లోని. నా పాయింట్స్ ఇవ్వడం కానివ్వండి, నా స్కోరింగ్ ఇవ్వడం కానీ తను హ్యాపీ, చాలా హ్యాపీ ఫీల్ అయ్యి.
ఓకే. అవును.
సుమ్ము అన్న చాలా thanks అని చాలా ఆవిడ కూడా పాపం ఏడ్చేసారు.
అప్పుడే టీమ్స్ ఫామ్ కదా! హ్మ్.
అప్పుడే 12th week నుంచి వీళ్ళ టీమ్ ఫామ్ అయింది.
<chuckles> హ్మ్.
మాకు ఎవరు లేరు. నేను బన్నన్న ఫస్ట్ నుంచి మాకు టీమే లేదు. మీ ఇద్దరం, అతనికి నేను సపోర్టు, నేను అతనికి సపోర్టు.
అవును. ఆ!
ఇంకో పాపు సంజన గారిని కూడా ఎలోన్ చేశారు. ఒక్కతనే ఉంచేశారు.
అవును. భరణి గారు తనుజకి సపోర్ట్ చేయకుండా మీకు గూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇద్దరు ఉన్నప్పుడు గూడా. అది చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే డాటర్ అని తను మెంటల్‌గా, ఎమోషనల్‌గా తనుజ గారి పైన ఒక ఎఫెక్షన్ అనేది ఉంది కదా! కానీ గేమ్ పరంగా వచ్చేసరికి మీకు సపోర్ట్ చేశారు కదా! అప్పుడు మీ ఫీల్ ఏంటన్నా?
నిజంగా అంటే ఫస్ట్ నుంచి నాకు ఒకటే అనేవారు.
హ్మ్.
అక్కడ ఎవరున్నా సుమనన్న నువ్వుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకే.
హ్మ్. హ్మ్. నీకే.
తర్వాత తనుజ అయినా, దివ్య అయినా, ఎవరైనా ఫస్ట్ నువ్వు ఆ గేమ్‌లో కన్నా ఆ టాస్క్‌లో ఉంటే నీకే ప్రిఫరెన్స్ అని ఫస్ట్ నుంచి చెప్తున్నారు.
హ్మ్.
పాపం ఆ టాస్క్ కూడా అలాగే అయింది.
హ్మ్.
తనుజ ఉన్నారు, నేను ఉన్నాను.
హ్మ్.
కానీ నాకే ప్రిఫరెన్స్ ఇచ్చారు. అంటే మా అన్న అన్న అన్నారు.
హ్మ్.
మాట నుంచో పెట్టుకున్నారు.
హ్మ్.
నిజంగా అది సపోర్ట్ రావడం కానీ ఆ గేమ్‌లో కూడా నేను అందరిని అడిగానండి. అంటే అది సపోర్ట్ గేమ్ అది యాక్చువల్లీ.
అవును. హ్మ్.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరూ తనుజాకి చేస్తాను, తనుజాకి చేస్తాను.
అవును.
అక్కడ కొంచెం బాధ అనిపించింది. ఏంట్రా 12 వీక్స్, 11 వీక్స్ మనం అందరూ ట్రావెల్ చేసాము.
హ్మ్.
అది అంటే ఇప్పుడు ఐదుగురు ఉన్నారు మేడం. ఐదుగురు ఉన్నప్పుడు ఒక ముగ్గురు నాకు సపోర్ట్ లేకపోతే అట్‌లీస్ట్ ఇద్దరు సపోర్ట్ చేయొచ్చు.
అవును.
కానీ అక్కడ కొంచెం ఫీల్ అయ్యాను.
ఫీలయి
బట్ not personally, ఆ గేమ్ వరకు, ఆ టాస్క్ వరకు. భగవంతుడు ఉన్నాడు. న్యాయం ఎవరి వైపు గెలిచింది మేడం?
మీ సక్సెస్ చూడండన్న బయటొచ్చిన తర్వాత ఎలా ఉందసలు.
అంటే ఆ గేమ్ వైస్ చూసుకుంటే న్యాయం ఎవరి వైపు ఉంది మేడం?
<chuckles> హ్మ్. అవును.
నేనే గెలిచాను.
మీరే గెలిచిర్రు.
నాకు సపోర్ట్ లేకపోయినా నేను గెలిచాను.
మీకు బలరాముడు లాంటి అన్న బిగ్ బాస్ ఇచ్చిండు మీకు. <chuckles> ఆ!
100% madam. 100% మేడం.
శ్రీకృష్ణుడికి బలరాముడు ఎలా ధైర్యంగా కొండంత ఉండేవాళ్ళో, ఇప్పుడు మీకు భరణి గారు బిగ్ బాస్ హౌస్‌లో అలా ఉన్నారు.
బిగ్ బాస్ హౌస్‌లోని బయటికొచ్చాక కూడా నీ ప్లానింగ్స్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలు చేస్తున్నావు అని కూడా సపోర్ట్‌గా ఉన్నారు మేడం నాకు.
ఓకే.
చాలా సపోర్ట్‌గా ఉన్నారు.
హ్మ్.
ప్లస్ అన్న మన స్టార్ట్ అవుతుంది, మనం వెళ్దాము అన్న కూడా మూవీస్ కానియండి, వెబ్ సిరీస్ కానియండి, ఇవన్నీ నేనున్నానన్నా అని అంటూ ఉంటారు భరణి అన్న.
ఓకే. మరి మీ ఇద్దరు కాంబినేషన్‌లో మేము మూవీ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా అన్న?
నిజంగా నిన్ని భరణన్న నోట్లోంచి వచ్చింది.
హ్మ్.
నిజంగా అతను అన్నారు, సుమనన్న నన్ను నేను అన్నకంటే చిన్నోడినైనా సుమనన్న అని రెస్పెక్ట్‌గా పిలుస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నా వద్దన్నా సుమన్ అని పిల్లంటే, ఉండన్నా నువ్వు నాకన్నా సీనియర్‌వి, సుమనన్న, సుమనన్న అని పిలిచి 100 అన్న మన ఇద్దరం ఒక మూవీలో చేయాలన్నా అది ఇది అంటారు.
<chuckles> హ్మ్.
తొందరలో నేను అదే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను చేయాలని.
హ్మ్.
కానీ 100% మీకు కనబడతామండి. మేమిద్దరం కనబడతామండి.
కనబడతారు. మేము గూడా ఎదురు చూస్తాము.
ఏదో చేస్తున్నా.
ఆ సీన్ కోసం. ఎందుకంటే హౌస్‌లో చూసాం గదా! ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే గూడా చాలా హ్యాపీగా ఫీల్ అయితాం.
హౌస్‌లో ఉన్నప్పుడే అన్న ఒక కంటెంటు మాకు చెప్పేశారు.
హ్మ్. ఓకే.
సుమనన్న నువ్వు ఒక విలన్‌వి, నేను నీకు అసిస్టెంట్‌ని.
హ్మ్. వావ్!
అది ఆ కాన్సెప్ట్, ఆ కంటెంట్ ఇప్పుడు నా మీద కోపం వస్తే నువ్వు ఒక స్టూల్ వేసుకొని నువ్వు నన్ను కొట్టడానికి వస్తావు.
<chuckles> ఆ! హ్మ్. ఆ!
ఈ టైప్‌లో కంటెంట్ చెప్పారు. అక్కడ మా హౌస్‌లో కూడా ప్లే అయింది అది. అది చాలా నవ్వుకున్నాం.
హుహు.
అక్కడే నవ్వుకున్నాం అదంతాను.
అసలు ఆ సీన్ మామూలుగా ఉండదేమో.
ఆ!
థియేటర్‌లు బ్లాస్ట్ అయితాయేమో.
అదే అదే.